హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యాభివృద్ధి కమిటీలు గురించి చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇప్పటివరకు చాలా ఎగ్జామ్స్లో చాలా సార్లు రిపీట్ అయింది. సో అప్కమింగ్ ఎగ్జామ్లో కూడా దీని మీద క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందు గురించే ఈ విద్యాభివృద్ధి కమిటీలు చూద్దాం. సో మనిషి జీవితానికి అన్నం తిండి ఎంత ఇంపార్టెంటో విద్య కూడా అంత ఇంపార్టెంట్. సో సంస్కారం రావాలన్న విద్య, at the same time job రావాలన్న విద్య. సో అట్లాంటి విద్యాభివృద్ధి కమిటీల మీద ఖచ్చితంగా క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. సో దాని గురించే ఈ క్లాస్లో విద్యాభివృద్ధి కమిటీల గురించి చూద్దాం ఫ్రెండ్స్. విద్యాభివృద్ధి కమిటీలు, సో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని కమిటీలు వేసిర్రు అంటే నియర్ బై 6-7 కమిటీలు వేసిర్రు. సో అందులో వచ్చేసరికి ఫస్ట్ కమిటీ వచ్చేసరికి రాధాకృష్ణన్ కమిటీ, తర్వాత వచ్చేసరికి మొదలియర్ కమిటీ, తర్వాత కొటారి కమిటీ, కొటారి కమిటీ తర్వాత ఈశ్వర్ భాయ్ పటేల్ కమిటీ, తర్వాత మల్కం ఆదిశేషయ్య కమిటీ, తర్వాత జాతీయ విద్యా విధానం 1986, తర్వాత నూతన జాతీయ విద్యా విధానం 2020. ఓకే, సో ఇన్ని కమిటీలు వేసిండ్రు. సో ఎందుకోసం అంటే ఎడ్యుకేషన్ డెవలప్ చేయడం గురించి. సో ఎడ్యుకేషన్ లో ఏవేవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని సరిచేసి ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలి. సో ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తేనే దేశాభివృద్ధి జరుగుతుంది. సో అందు గురించి ఇన్ని కమిటీలు వేసి ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసిన ఫ్రెండ్స్. సో ఇవి ఈ కమిటీలు గుర్తుంచుకోవడం కోసం నేను ఒక కోడ్ పెట్టినా. సో ఆ కోడ్ కూడా మనకి పనికి వచ్చేదే. సో అందరూ కూడా గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతారు. సో ప్రిపేర్ అయ్యేటప్పుడు మధ్య మధ్యలో ఇది నా వల్ల ఇద్దా రాదు అని ఆపేస్తూ ఉంటారు. సో కొంతమంది డిస్కరేజ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో కొంతమంది ఏమో చదువు రాదు అని వదిలేయకు, మళ్ళీ మొదలెట్టు, మొదలెడితే నీకు కోరింది ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుంది, లేకపోతే ఎప్పుడో ఒక రోజు వస్తుంది, చదువుతా ఉండు, నువ్వు కంటిన్యూ చదువుతా ఉండు, ఏదో ఒక రోజు అయితే నీకు సక్సెస్ వస్తుంది అని చెప్తారు. సో అట్లాగే ఇక్కడ కూడా అదే. సో రాదు అని ఏది వదిలేయకు, మొదలెట్టు, మొదలెట్టి చదువుతూనే ఉండు. నువ్వు కోరింది ఈ రోజు కాకపోయినా రేపైనా, లేకపోతే ఈ రోజే నీకు welcome చెప్పొచ్చు. ఓకే, రాదు అని ఏది వదిలేయకు, మొదలెట్టు, మొదలెట్టి చదువుతూనే ఉండు. నువ్వు కోరింది ఈ రోజు కాకపోయినా రేపైనా, లేకపోతే ఈ రోజైనా నీకు welcome చెప్తుంది. ఓకే, that is Vidya. Okay, అది విద్యకున్న పవర్. సో విద్యని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోరు. సో విద్యని ఖచ్చితంగా నువ్వు విద్యను పట్టుకుని నువ్వు చదివితే నీకు ఆటోమేటిక్ గా ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. సో అందుకోసం రాదు అని వదిలేయకు, మొదలెట్టు, చదువుతూనే ఉండు, చదువుతూనే ఉండు, చదువుతూనే ఉండు. సో మధ్య మధ్యలో డిస్కరేజెస్ రావచ్చు, బట్ అయినా కూడా బ్రేకప్ అవన్నీ ఏవైతే బ్రేక్లు వచ్చినా అవన్నీ పక్కకు పెట్టేసేసి మొదలెట్టి చదువు చదువు. నువ్వు కోరింది ఈ రోజు కాకపోయినా లేకపోతే ఈ రోజైనా నీకు welcome చెప్తుంది. That is Vidya. Okay, ఇది ఫ్రెండ్స్ కోడ్ ఇక్కడ విద్యాభివృద్ధి కమిటీలు గుర్తుంచుకోవడం కోసం. ఇక్కడ రాదు బేస్ చేసుకొని రాధాకృష్ణన్ కమిటీ are విశ్వవిద్యాలయాల కమిటీ, మొదటి బేస్ చేసుకొని మొదలియర్ కమిటీ are secondary విద్యా కమిటీ, కోరి బేస్ చేసుకొని కొటారి కమిటీ are జాతీయ విద్యా కమిషన్, ఈ రోజే బేస్ చేసుకొని ఈశ్వరభాయ్ పటేల్ కమిటీ, welcome చేసుకొని మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ, జాతీయ విద్యా విధానం 1986, నూతన జాతీయ విద్యా విధానం 2020. సో ఇవి కమిటీలు ఫ్రెండ్స్. సో ఇందులో వచ్చేసరికి first of all Radhakrishnan committee. So ఈ కమిటీకి ఉన్న ఇంకొక పేరు ఏం పేరు అంటే విశ్వవిద్యాలయాల కమిటీ, విశ్వవిద్యాలయాల కమిటీ. సో ఈ క్రింది వాళ్ళ విశ్వవిద్యాలయాల కమిటీ అని ఏ కమిటీని అంటారు? ఈ క్రింది వాటిలో విశ్వవిద్యాలయాల కమిటీ అని ఏ కమిటీని అంటారు అంటే రాధాకృష్ణన్ కమిటీ, రాధాకృష్ణన్ కమిటీని విశ్వవిద్యాలయాల కమిటీ అంటారు. సో ఈ కమిటీ ఎందుకోసం వేసిండ్రు అంటే విశ్వవిద్యాలయాల వసతులు మెరుగుపరచడం గురించి ఈ కమిటీని వేసిండ్రు. ఈ కమిటీ ఏం చెప్పిందంటే విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలు, విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలని చెప్పిన కమిటీ ఏది? విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలని చెప్పిన కమిటీ ఏది అంటే రాధాకృష్ణన్ కమిటీ. అక్కడ విశ్వవిద్యాలయ కమిటీ అని ఇయ్యడు, రాధాకృష్ణన్ కమిటీ ఇస్తాడు. ఓకే, విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలని చెప్పిన కమిటీ రాధాకృష్ణన్ కమిటీ. తర్వాత మొదలియర్ కమిటీ are secondary విద్యా కమిటీ. సో ఈ క్రింది వాటిలో సెకండరీ విద్యా కమిటీ అని దేన్ని అంటారంటే మొదలియర్ కమిటీని అంటారు. ఓకే, ఇదేమో యూనివర్సిటీస్, ఇదేమో సెకండరీ విద్య. సెకండరీ విద్య గురించి డెవలప్మెంట్ గురించి చేసిన కమిటీయే మొదలియర్ కమిటీ. సో ఏమేమి అందులో ఏమేమి మార్పులు చేయాలి అనేసిన కమిటీ, సెకండరీ విద్యలో ఏ ఏ మార్పులు చేయాలని వేసిన కమిటీ మొదలరి కమిటీ. దాని తర్వాత కోటారి కమిటీ, ప్రాథమిక విద్య గురించి చేసిన committee. So universities Radhakrishnan committee, secondary విద్య మొదలరి కమిటీ, తర్వాత ప్రాథమిక విద్య కోటారి కమిషన్. సో ఇంపార్టెంట్, జాతీయ విద్యా విధానానికి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ కమిటీ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా కోటారి కమిషన్. సో నవే డేస్ జరిగే స్కూల్స్ లో జరిగే విద్య మొత్తం కూడా ఈ కోటారి కమిషన్ బేస్ చేసుకునే జరుగుతుంది. సో కోటారి కమిషన్ are జాతీయ విద్యా కమిషన్ 1964-66 ఇయర్ కూడా గుర్తుంచుకో, 1964-66. Mudaliar committee 1952-53, Radhakrishnan 1948. Okay, Kothari commission ఏం చెప్పింది? కోటారి కమిషన్ ఏం చెప్పింది? అసలు దీని నివేదిక ఎట్లా ఇచ్చింది అంటే విద్యా జాతీయ వికాసం, విద్యా జాతీయ వికాసం అనే నివేదిక ఇచ్చింది కోటారి కమిషన్. సో ప్రాథమిక విద్య మీద వేసిర్రు. ఏమి ఇచ్చిందంటే విద్యా జాతీయ వికాసం అని చెప్పింది. సో దాంట్లో ఒక వాక్యం చెప్పింది. ఏం చెప్పింది అంటే భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుందని చెప్పింది. ఇది భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుందని చెప్పిన కమిటీ ఏది అంటే కోటారి కమిటీ. ఓకే, విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలు. ఓకే, విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలు అంటే సమాజానికి సంబంధించిన పవర్ఫుల్ ఐడియాస్ అనేవి అంటే విశ్వవిద్యాలయాలు అని చెప్పింది రాధాకృష్ణన్ కమిటీ. భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుందని చెప్పిన కమిటీ ఏది అంటే కోటారి కమిటీ. ఓకే, విద్యా జాతీయ వికాసం, విద్యా జాతీయ వికాసం అనే నివేదిక ఇచ్చిన కమిటీ కోటారి కమిటీ. కోటారి కమిటీ. తర్వాత వచ్చేసరికి భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుందని చెప్పిన కమిటీ కోటారి కమిటీ. సో ఏమేం చెప్పింది కమిటీ అంటే ప్రాథమిక కేంద్రాలు, ప్రాథమిక విద్యా కేంద్రాలు 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఖచ్చితంగా ఉండాలి. ప్రాథమిక విద్యా కేంద్రాలు 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉండాలి. దాని తర్వాత చదువుకోవడానికి ఉచిత పుస్తకాలు ఇవ్వాలి. తర్వాత చదువుతా ఉంటే వాళ్ళకి మధ్యాహ్నం భోజన పథకం పెట్టాలి. దాని తర్వాత వసతి గృహాలు పెట్టాలి. ఓకే, అనియత విద్య పెట్టాలి, అనియత విద్యా కేంద్రాలు పెట్టాలి. అంటే ఎవరైనా డ్రాప్ అవుట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లో వాళ్ళ ఎడ్యుకేషన్ ఫిల్ అయ్యేటట్టు అనియత విద్యా కేంద్రాలు పెట్టమని చెప్పింది కోటారి కమిటీ. ఓకే, ఓవరాల్ గా మెయిన్ మెయిన్ గా ఏం చెప్పింది అంటే ఖచ్చితంగా ప్రాథమిక విద్యా కేంద్రాలు అనేవి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉండాలి, 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉండాలి. వసతి కేంద్రాలు పెట్టాలి, బాలిక విద్యను ప్రోత్సహించాలి, ఉచిత పుస్తకాలు ఇవ్వాలి, మధ్యాహ్న భోజనం పెట్టాలి, ఉచిత వస్త్రాలు ఇవ్వాలి. దాని తర్వాత పని భావన, పని అనుభవాన్ని, సో పని చేస్తే ఎట్లుంటుందో అట్లాంటి అనుభవాన్ని ప్రవేశపెట్టాలని చెప్పింది. పని అనుభవాన్ని ప్రవేశపెట్టాలని చెప్పింది. దాని తర్వాత వచ్చేసరికి ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉంటారో వాళ్ళ ఎడ్యుకేషన్ సాగేటట్టు అనియత విద్యా కేంద్రాలను పెట్టాలని చెప్పింది. ఓవరాల్ పని భావాన్ని పెట్టింది, పని భావాన్ని పెట్టాలని చెప్పింది. ఓకే, దాని తర్వాత ఎడ్యుకేషన్ ఎట్లుండాలంటే 5+3+4+3. ఓకే, 5+3+4+3 ఉండాలని చెప్పింది. సో ఇది చాలాసార్లు ఎగ్జామ్స్ లో చాలాసార్లు రిపీట్ అయింది. సో కొఠారి కమిషన్ ప్రకారం ఎడ్యుకేషన్ ఎట్లుండాలి అని చెప్పింది అంటే, కొఠారి కమిషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉండాలని చెప్పింది 5+3+4+3. ఓకే, 5 3 4 3. ఓకే, అట్లా ఉండాలని చెప్పింది. సో ఇది కొఠారి కమిషన్ ఫ్రెండ్స్. నెక్స్ట్ కమిటీ వచ్చేసరికి ఈశ్వర్ బాయ్ పటేల్ కమిటీ. ఈశ్వర్ బాయ్ పటేల్ కమిటీ. సో ఈ కమిటీ కొఠారి కమిటీ బేస్ చేసుకొని దాని తర్వాత దీనికి సంబంధించి వేసిన కమిటీ. సో ఈ కమిటీ పెద్దగా ఏం చెప్పలేదు, కొఠారి కమిషన్ కరెక్ట్ అని చెప్పింది. బట్ కొఠారి కమిషన్ లో ఉన్న పని భావన ప్లేస్ లో సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు, సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు పెట్టమంది. పని భావన అవసరం లేదు, దాని ప్లేస్ లో సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు పెట్టమంది. ఏమంటే social useful and productive work, social useful and productive work, సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు పెట్టమని చెప్పింది పని భావన ప్లేస్ లో. సో అది ఈశ్వర్ భాయ్ పటేల్ కమిటీ. నెక్స్ట్ వచ్చేసరికి welcome base చేసుకొని మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ ఏం చెప్పిందంటే ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులు పెట్టమని చెప్పిన కమిటీ ఏదంటే మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులు పెట్టమని చెప్పిన కమిటీ మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. సో ఇది ఫ్రెండ్స్ మల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులు పెట్టమని చెప్పింది Malcolm Adiseshiah committee. So Ishwarbhai committee, Ishwarbhai Patel committee ఏం లేదు, కొఠారి కమిషన్ చెప్పిన పని భవన ప్లేస్ లో సాంఘిక ఉత్పాదక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు పెట్టమంది కొఠారి కమిషన్ వచ్చేసరికి చాలా చెప్పింది. తర్వాత అంటే ఓవరాల్ గా ప్రాథమిక విద్య గురించి చెప్పింది. ఇదేమో సెకండరీ విద్య, యూనివర్సిటీ విద్య, యూనివర్సిటీ విద్య, సెకండరీ విద్య, ప్రాథమిక విద్య, దాని తర్వాత ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్య కోర్సులు పెట్టమని చెప్పింది మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. నెక్స్ట్ వచ్చేసరికి జాతీయ విద్యా విధానం రాజీవ్ గాంధీ పెట్టిండు ఈ విద్యా విధానం, జాతీయ విద్యా విధానం. ఓకే, విద్యా విధానం, విద్యా సవాళ్లు విధాన దృక్పథం, విద్యా సవాళ్లు విధాన దృక్పథం అని ఈ రాజీవ్ గాంధీ ఈ జాతీయ విద్యా విధానం పెట్టిండు. ఓకే, దీన్ని మాజీ ప్రధాని పివి నరసింహారావు ఏం చెప్పిండంటే రాజీవ్ గాంధీ వీలునామా అని చెప్పిండు. రాజీవ్ గాంధీ వీలునామా జాతీయ విద్యా విధానం 1986. సో పివి నరసింహారావు ఏ విద్యా విధానాన్ని రాజీవ్ గాంధీ వీలునామాగా చెప్పిండంటే జాతీయ విద్యా విధానం 1986. ఇతని రాజీవ్ గాంధీ ఏంటి అంటే విద్యా సవాళ్లు విధాన దృక్పథం అనే పేరుతో నూతన జాతీయ విద్యా విధానం పెట్టిండు. సో ఇందులో మెయిన్ గా ఏం పెట్టిండంటే బట్టి పట్టే చదువులు మనకొద్దు అని చెప్పిండు. బట్టి పట్టడం కాకుండా మామూలు చదవాలి. దాని తర్వాత వచ్చేసరికి ఇంగ్లీష్ భాషను అంతర్జాతీయ భాషగానే కాకుండా గ్రంథాలయ భాషకు కూడా పెట్టాలని చెప్పిండు. ఇంగ్లీష్ భాషను అంతర్జాతీయ భాషగానే కాకుండా గ్రంథాలయ భాష కూడా పెట్టమన్నాడు. త్రిభాష సూత్రం పాటించాలని చెప్పిండు. దాని తర్వాత ప్రాథమిక స్థాయిలో మాతృభాషలోనే బోధన చేయాలి. ఓకే, త్రిభాష సూత్రం అమలుపరచాలి, బట్ ప్రాథమిక స్థాయిలో మాతృభాషనే బోధించాలని చెప్పిండు. దాని తర్వాత ప్రజాస్వామ్య విలువలు ప్రతిబింబించే విద్యా విధానం రూపొందించాలని చెప్పిండు. అంటే ఇతను పొలిటీషియన్ కాబట్టి ప్రజాస్వామ్యాన్ని ప్రతిబింబించేలా విద్యా విధానం ఉండాలని చెప్పిండు. ఓవరాల్ ఏంటి అంటే బట్టి పట్టద్దు, ప్రజాస్వామ్యాన్ని ప్రతిబింబించేటట్టు విద్యా విధానం ఉండాలి, త్రిభాషా విధానం ఉండాలి, ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఉండాలి. దాని తర్వాత వచ్చేసరికి ప్రాథమిక విద్య మాత్రం మాతృభాషలో ఉండాలి. తర్వాత ఇంగ్లీష్ని అంతర్జాతీయ భాష కాకుండా గ్రంథాలయ భాషకు కూడా పెట్టాలని చెప్పిండు రాజీవ్ గాంధీ. తర్వాత నూతన జాతీయ విద్యా విధానం 2020 ఫ్రెండ్స్. సో ఇందులో ఎట్లా ఉండాలి ఎడ్యుకేషన్ సిస్టమ్ అని చెప్పిండంటే 5+3+3+4, 5+3+3+4. Okay, Kothari commission 5+3+4+3, 5 3 4 3. ఇక్కడ వచ్చేసరికి 5 3 3 4. Okay, 5 3 3 4. So 4 అటు అయిపోయింది. సో ఇట్లా నూతన జాతీయ విద్యా విధానం 2020 చెప్పింది. సో ఇందులో మెయిన్ గా ఏం చెప్పింది అంటే ఈ నూతన జాతీయ విద్యా విధానంలో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటి అంటే ఎంఫిల్ తీసేసారు. మెయిన్గా వచ్చేసరికి ఎంఫిల్ తీసేసారు. దాని తర్వాత వచ్చేసరికి 2025 సంవత్సరం వరకు, 2025 సంవత్సరం వరకు ఏమేమి ఉండాలి అంటే 3 నుంచి 6 ఏళ్ల వయసు గల వారందరికీ అక్షరాలు అంకెలు తెలిసి ఉండాలి. ఓకే, 3 నుంచి 6 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ కూడా అంకెలు అక్షరాలు తెలిసి ఉండాలి. అట్ the same time 2025 నాటికి 50% మంది విద్యార్థులు వృత్తి విద్యా కోర్సులో ప్రవేశం ఉండాలి. ఓకే, 2025 వరకు ఏముండాలి అంటే 3 నుంచి 6 సంవత్సరాలు ఉన్నోళ్ళు అక్షరాలు అంకెలు అన్ని తెలిసి ఉండాలి. తర్వాత 50% విద్యార్థులు వృత్తి విద్యా కోర్సులో ప్రవేశం ఉండాలి. నెక్స్ట్ 2030 నాటికి సంపూర్ణ విద్య, ఓకే, 100% యువతకి విద్య ఉండాలి, అక్షరాస్యత ఉండాలి అని చెప్పింది. దాని తర్వాత వచ్చేసరికి ఇంకా ఏం చెప్పిర్రు అంటే మెయిన్గా వచ్చేసరికి యూనివర్సిటీలు, కాలేజీలు, అనుబంధ కాలేజీలు అన్నిటికి కూడా ఒకటే నియమాలు అని చెప్పింది. దాని తర్వాత యూనివర్సిటీలో కాలేజీల అనుబంధ గుర్తింపు 15 ఏళ్లకి, 15 ఏళ్ల కాలానికి ఇస్తారని చెప్పిండ్రు. ఓకే, కాలేజీల అనుబంధ గుర్తింపు 15 ఏళ్ల కాలానికి ఇస్తారని చెప్పారు. తర్వాత స్వయం ప్రతిపత్తి, కాలేజీలకు స్వయం ప్రతిపత్తి అనేది ఇంతకుముందు ఒకసారి ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు అట్లా ఒకసారి ఇవ్వకుండా వివిధ దశలుగా ఇస్తారని చెప్పారు. ఓకే, సో తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే 3వ క్లాసు, 5వ క్లాసు, 8వ తరగతి. ఓకే, 3, 5, 8 3 తరగతుల్లో మాత్రమే పరీక్షలు ఉంటాయి, మిగతా వాటిలో పరీక్షలు ఉండవని చెప్పారు. తర్వాత 10, 12 పరీక్షలు సులభతరం ఉంటాయని చెప్పారు. సో ఇది మెయిన్ గా నూతన జాతీయ విద్యా విధానం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మెయిన్గా వచ్చేసరికి ఎంఫిల్ ఉండదు. ఓకే, ఎంఫిల్ ఉండదు. దాని తర్వాత వచ్చేసరికి 3, 5, 8 మాత్రమే, ఇందులో మాత్రమే పరీక్షలు ఉంటాయి. ఓకే, స్వయం ప్రతిపత్తి, కాలేజీలో స్వయం ప్రతిపత్తి రావాలి అంటే ఇంతకు ముందు ఒకటే దఫాలు ఇచ్చేటోళ్ళు, బట్ ఇప్పుడు ఒకటే దఫాలు ఇవ్వకుండా సో వివిధ దశల్లో స్వయం ప్రతిపత్తి అనేది ఇస్తారు. దాని తర్వాత అనుబంధ గుర్తింపు, కాలేజీలకు అనుబంధ గుర్తింపు 15 సంవత్సరాల వరకు ఉంటుందని చెప్పారు. తర్వాత యూనివర్సిటీలకు కానీ ప్రైవేటు విద్యా సంస్థలు అన్నిటికి కూడా ఒకటే నియమాలు ఉంటాయని చెప్పారు. సో ఇది మెయిన్ గా నూతన జాతీయ విద్యా విధానంలోని important points friends. At the same time 2025 వరకు 3 నుంచి 6 సంవత్సరాల వరకు అందరికి కూడా అక్షరాలు గుర్తులు అంటే అక్షరాలు అంకెలు గుర్తుండేటట్టు చేయాలి. తర్వాత 2020 సంవత్సరం వరకు 50% వృత్తి విద్యా కోర్సులు ఉండాలని చెప్పింది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం విద్యాభివృద్ధి కమిటీలు. సో ఒకసారికి మళ్ళీ ఒకసారి చూస్తే ఇది విశ్వవిద్యాలయ గురించి సంబంధించింది, ఇది సెకండరీ విద్య, ఇది ప్రాథమిక విద్య. సో ఇది మళ్ళీ కోటారి కమిషన్ గురించి, ఇదేమో ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్య గురించి, తర్వాత ఇదేమో రాజీవ్ గాంధీ విద్యా విధానం. ఓకే, రాజీవ్ గాంధీ రాసిండు దీన్ని. ఓకే, వీలునామా అని రాజీవ్ గాంధీ వీలునామాని పివి నరసింహారావు చెప్పిండు, బట్టి బట్టొద్దు అని చెప్పిండు, ప్రజాస్వామ్య విలువలు ఉండాలని చెప్పిండు, త్రిభాష సూత్రం ఉండాలని చెప్పిండు, ప్రాంతీయ భాషలు బోధన ఉండాలని చెప్పిండు, తర్వాత ఇంగ్లీష్ అంతర్జాతీయ భాష కాకుండా గ్రంథాలయ భాష ఉండాలని చెప్పిండు. నెక్స్ట్ నూతన జాతీయ విద్యా విధానంలో ఒకసారికి ఏం చెప్పారు అంటే 3, 5, 8 మాత్రమే ఎగ్జామ్స్ ఉంటాయి, మిగతా వాటిలో ఎగ్జామ్స్ ఉండవని చెప్పారు. దాని తర్వాత ఎంఫిల్ ఉండదు. సో నూతన జాతీయ విధానంలో. సో 5+3+3+4, తర్వాత ఇక్కడ వచ్చేసరికి 5+3+4+3. ఓకే, కొటారి విషయం, కొటారి కమిషన్. సో ఇది ఓవరాల్ గా విద్యాభివృద్ధి కమిటీ. ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి. Thank you.